Hi hello welcome back to my channel Soujanya Arvind vlogs. ఈరోజు ఏంటంటే అరటి ఆకు గురించి అయితే తెలుసుకుందామండి. అరటి ఆకులో భోజనం చేస్తే మనకి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు చూసేద్దాం. అరటి ఆకులో భోజనం చేయడం అనేది మనకి పురాతన కాలం నుండి ఉన్న ఆచారం. మనం అన్ని ఆకులుండగా అరటి ఆకునే మాత్రం ఎంచుకోవడానికి తగిన కారణాలు చాలా ఉన్నాయి. శత్రువైనా సరే ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టే గొప్ప సాంప్రదాయం మనది. అలా శత్రువుకి భోజనం పెట్టేటప్పుడు ఆ అన్నంలో విషం కలిపేశారేమో అన్న భయం ఉంటుంది. అదే అరటి ఆకులో భోజనం పెడితే ఒకవేళ విషం కలిపితే ఆ ఆకు నల్లగా మారుతుంది, అన్నంలో విషం ఉందని తెలుస్తుంది. కనుక అరటి ఆకులో అన్నం పెట్టినప్పుడు మన శత్రువైనా సరే ప్రశాంతంగా భయం లేకుండా తింటారు. వేడి వేడి పదార్థాలను అరటి ఆకు మీద వడ్డించడం వల్ల ఆ ఆకు మీద ఉండే పొర ఈ వేడికి త్వరగా కరిగి అన్నంలో కలుస్తుంది. దీని వలన భోజనానికి అద్భుతమైన రుచితో పాటు జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. ఈ ఆకులో అన్ని రకాలైన విటమిన్లు ఉండడం వలన మనం వేడి పదార్థాలను దాని మీద పెట్టుకొని తినేటప్పుడు ఆ విటమిన్లన్నీ మనం తినే ఆహారంలో కలి కలిసిపోయి మంచి పోషకాలను అందజేస్తాయి. ఎన్నో రకాలైన జబ్బులను నిరోధించే శక్తి ఈ ఆకులో ఉండడం విశేషం. వాడి పారేసిన ఆకులు మట్టిలో సులభముగా కలిసిపోయి నేలను సారవంతముగా మారుస్తాయి కాబట్టి పర్యావరణానికి కూడా మేలు చేస్తాయి. అరటి ఆకులో భోజనం పెట్టడం అనేది మనకి ఎదుటి వాళ్ళ మీద ఉన్న గౌరవానికి ప్రతీక కూడాను. బహుశా పూర్వకాలంలో కేవలం అరటి ఆకులో భోజనాలు చేయటం వలనేమో కావచ్చు వాళ్ళు అంత దృఢంగా ఆరోగ్యంగా ఉన్నారేమో. కనుక మనం కూడా అరటి ఆకులో భోజనం చేసి మన ఆరోగ్యాన్ని పర్యావరణాన్ని కాపాడుకుందాము.